హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజైతే మనం easy అండ్ tasty chicken పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి గిన్నెను కానీ కుక్కర్ని కానీ పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని బాగా శుభ్రం చేసుకున్న ఈ chicken ముక్కల్ని ఆయిల్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకుందాము. ఫైవ్ మినిట్స్ తర్వాత దీనికి కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకొని చికెన్ని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక పదహైదు నిమిషాలు ఉడికించుకుందాము. ఈలోపు మరో స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని ఒక టీ గ్లాసు నూనె వేసుకొని దీనికి కొంచెం జీలకర్రని అలాగే ఒక ఐదారు ఎండుమిర్చిని వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మరో గిన్నెలోకి అయితే రెండు గంటల కారాన్ని అలాగే రుచికి తగ్గట్టుగా ఉప్పుని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని కొంచెం ధనియాల పొడిని కొబ్బరి పొడిని యాడ్ చేసుకుందాము. అలాగే కొంచెం గరం మసాలాను కూడా యాడ్ చేసుకొని ఈ మిశ్రమం మొత్తం బాగా మిక్స్ చేసుకొని బాండీలో ఉన్న నూనె కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత దీనికి కొంచెం కొత్తిమీరని, కరివేపాకుని అలాగే రెండు టేబుల్ స్పూన్ మైన అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత ఈ నూనెని కారంలోకి అయితే యాడ్ చేసుకుందాము. ఈ మిశ్రమాన్ని కూడా బాగా మిక్స్ చేసుకుందాము. ఈ లోపు అయితే మన chicken కూడా ఉడికిపోయి ఉంటుంది. చికెన్ని కూడా ఈ మిశ్రమానికి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవడమే. మన chicken pachadi అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా easy కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.